హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు కొండల మధ్యన ఉన్న గిరిజన గ్రామంలో అయితే సంతనైతే చూపించబోతున్నాము. ఈ సంత అనేది వారంలో ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈ యొక్క సంతని చూడడానికి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అయితే సంతను చూడడానికి వస్తుంటారు.
ఫ్రెండ్స్, మన గిరిజన సంతకైతే ఇప్పుడు వచ్చేసాం. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఈ రోజు మీకు చూపిస్తాం రండి. ఫ్రెండ్స్, ఇదైతే వంద కంటే మూడు అంట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి.
మామూలుగా కూరగాయలు అనేవి కేజీ లెక్క అమ్ముతారు, కానీ ఈ సంతలో అనేవి ఇలాగా కుప్పల్లో వేసి అమ్ముతారు. కుప్పలుగా వేసి చూడండి ఒకసారి. అక్క, ఈ కుప్పలు ఎలా? ఫ్రెండ్స్, ఈ కుప్ప అనేది ఏదైనా ఇరవై రూపాయలు అట. చూడండి, చాలా ఉన్నాయి కూరగాయలు అనేవి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మన అన్న అయితే చేపలు అమ్ముతున్నారు. అవి కేజీకి ఎంత వస్తాయో అడుగుదాం రండి. కేజీ రెండు వందల యాభై పావు కేజీ డెబ్బై కేజీ అంటే రెండు వందల యాభై అంట ఫ్రెండ్స్. అండ్ పావు కేజీ అయితే డెబ్బై రూపాయలు అంట. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇక మా సంతలో అయితే ఇలా కుప్పలు వేసుకొని అమ్ముతారు ఫ్రెండ్స్, చూడండి. అది ఎంత అన్న చిన్న కొడుకు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే నూట యాభై రూపాయలు అంట. మీరు ఎప్పుడన్నా ఇక్కడ వస్తే అన్న దగ్గర తీసుకోండి, చాలా బాగున్నాయి గొడుగులు.
ఫ్రెండ్స్, ఈ సంతలో వంగనార అయితే దొరుకుతుంది చూడండి. ఎలా మా వంగనారు? ఈ వంగనార అయితే కట్ట ఇరవై రూపాయలట చూడండి. మొత్తం హైబ్రిడ్ అట. హైబ్రిడ్ ఇదైతే కీరదోస, ఇది సొరకాయ సొరకాయ విత్తనాలు ఉన్నాయి చూడండి. ఇంకా చాలా రకాల విత్తనాలు అయితే ఉన్నాయి చూడండి. ఎంతమ్మా ఒక ప్యాకెట్ ఎంత? మొత్తం ఒక్కో ప్యాకెట్ ఒకటి వచ్చేసి ఇరవై రూపాయలట.
ఈ పల్లీలు ఎంతమ్మా? ఈ పల్లీలు అయితే యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇలా చాలా రకాల పప్పు ధాన్యాలు అయితే అమ్ముతారు చూడండి. ఇదైతే మైసూరు పప్పు, మైసూరు పప్పు అంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే ఒక వంద ఉంటుంది. ఎంతమ్మా ఇది? వంద రూపాయలేనా? చెప్పాక ఫ్రెండ్స్, ఇదైతే వంద అంట. ఈ పొట్లలు చూస్తున్నారు కదా, మా దగ్గర అయితే కేజీ లెక్క కాకుండా ఇలా పొట్లలు కలిగి అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక ఇంటికి కావాల్సిన సరుకులు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి.
ఒక్కొక్కటి ఈ డబ్బా ఒకటి వచ్చేసి యాభై రూపాయలట. ఇది చూడండి, మొత్తం యాభై రూపాయలట.
డెబ్బై డెబ్బై
ఇదైతే నల్ల పెసర్లు ఒక డబ్బా వచ్చేసి వంద రూపాయలట. ఇంకా చాలా రకాల పప్పుదాన్ని అయితే అమ్ముతున్నారు మన అక్క వాళ్ళు చూడండి.
ఇవైతే కొత్తగా కనిపిస్తున్నాయి. ఇవేంటక్క?
మైసూరు
ఇవైతే ఎర్రపప్పు అట, మైసూరు పప్పు. చూడండి ఎంత ఇది? ఇవైతే యాభై రూపాయలు అట. చూడండి, ఈ యొక్క పప్పు దినుసులు అన్నీ మన సహజంగా గిరిజనులు పండించినటువంటి పంట. ఈ విధంగా ఈ విధంగా ఈ సంతకు వచ్చి అమ్ముతూ ఉంటారు. చూడండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే సహజంగా పండించిన మిరపకాయలతో మిల్లు పట్టించిన కారం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చూడండి. ఎంత అక్క ఇది? ఈ లోటనా? ఈ లోట అయితే యాభై ఫ్రెండ్స్, ఇదైతే ట్వంటీ. మీరు ఎప్పుడైనా వస్తే అక్క దగ్గర వచ్చి కొనండి, మనకైతే తక్కువ రేట్లో ఇస్తారు అక్క. ఈ అడవి నుంచి సేకరించి ఇక్కడ వచ్చి సంతకు వచ్చి అమ్ముకుంటారు ఫ్రెండ్స్ మా గిరిజనులు. ఇదైతే యాభై రూపాయలే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా తాజాగా ఉంటుంది ఫ్రెండ్స్.
అన్నా అన్నా కొద్దిగా తప్పుకో అన్నా, అటు వెళ్దాం.
ఇది చాలా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, కోళ్ళకైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, వలలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా గిరిజనులు చేపలు పట్టడానికి అయితే ఈ వలని యూజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎంత రేటు ఉన్నాయో మీకు ఈరోజు చూపిస్తానండి. ఎంత వల్ల
ఏం వాళ్ళన్నా ఇదే? ఏం వాళ్ళ? ఇదైతే పందిరి వాళ్ళ అంట. చూడండి ఎంత పందిరి వాళ్ళ ఎంత? ఈ పందిరి వాళ్ళ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలట. ఇంకా చాలా వాళ్ళు ఉన్నాయి. ఇదేం వాళ్ళ అన్న? ఇదైతే ఇరుకు వాళ్ళ అట. ఇరుకు వాళ్ళ చిన్న చిన్న చేపలు అయితే పడతాయి, చిన్న చిన్న చేపలు. ఈ వల ఎంత అన్న? ఇది ఈ వల వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అంట. ఇంకా చాలా వలలు ఉన్నాయి చూడండి. ఏం వలలు ఉన్నాయి? ఇదైతే విసురు వల అట. విసురు వల ఎంత? విసురు వల ఒకటి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలట. మీరు ఎప్పుడైనా ఈ సంతకు వస్తే ఎంత దగ్గర ఈ విసురు వలన్నీ తీసుకోండి. చూడండి,
ఈ సంతలో అయితే వంటకు కావాల్సిన సామాన్లు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఇవి అయితే మనం పండగలకి పబ్బాలకి కొద్దిగా అరిసెలు కానీ గారెలు కానీ చేయడానికి అయితే ఈ గంటనైతే యూజ్ చేసుకుంటారు కదా. చూస్తున్నారు కదా, ఇలా చాలా రకాలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ వంటకు చేయాల్సినవి. చూస్తున్నారు కదా, అలానే ఇంటికి కావాల్సిన బకెట్లు, అలానే ఇంటికి పెట్టుకోవాల్సిన వస్తువులు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఇవి నీళ్ళు పట్టడానికి అయితే ఈ బకెట్ అయితే యూజ్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, ఎంత అక్క ఇది? ఏదైనా వందేనా? ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా వందే అంట. మీరు ఎప్పుడైనా వస్తే అక్క దగ్గర అయితే తీసుకోండి.
ఈ పక్కనే అడవిలో దొరికేటటువంటి ఉప్పప్పు అయితే ఇక్కడ అమ్ము అమ్ముతున్నారు. చూడండి,
రేట్ లేదు ఈడ.
ఇదైతే ఇప్ప పువ్వు అయితే సహజంగా అడవుల్లో సేకరించి ఎండబెట్టి ఈ విధంగా ఈ సంతలో అయితే అమ్ముతూ ఉంటారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లోటా అయితే వచ్చేసి నలభై రూపాయలట.
దున్నుతారు.
తాళ్ళని అయితే నాగలు దున్నడానికి మా గిరిజనులు ఉపయోగిస్తారట.
అయ్యా ఆవుకి ఆవులకు మెళ్ళ వేస్తారు. నాగలు దున్నితే నాగలు దున్నితే ఈ మెళ్ళ వేస్తే గట్టి గట్టిగా వణుకుతుంది బండికి బండికి బండి అట్లకి అది నాగలు దున్నుతారు.
ఇదైతే ఆవులు,
మనం చేలో వేస్తే నాగలు దుక్కు దున్నుతారు.
ఇదైతే నాగలు దున్నడానికి చేలో చేలో దుక్కు దున్నడానికి ఈ యొక్క నాగలు అయితే ఉపయోగిస్తారు చూడండి.
అది నాగలు దున్నుతారు. కర్ర కర్రుతారు కర్రు కర్రు
ఇదైతే నాగల కర్ర అంటారు చూడండి. నాగలు దున్నడానికి ఈ యొక్క కర్ర అయితే ఉపయోగిస్తారు చూడండి.
భూమిలో దున్నుతారు కర్రు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ గజ్జలు అయితే పశువులకైతే కట్టుకోవడానికి యూజ్ చేస్తాయి ఫ్రెండ్స్.
అయ్యా గజ్జలు దేవ దేవతలకు దేవుళ్ళకు దేవ దే దేవర్లు ఎగురుతాయి కదా, గజ్జి మీద ఉంటే వాళ్ళకి వాళ్ళకి కడతారు, వాళ్ళకి కట్టుకుంటారు.
చూస్తున్నారు కదా సౌండ్ ఎలా వచ్చిందో. ఇవన్నీ పశువులకి గంటల్లా కట్టుకుంటారు ఫ్రెండ్స్ మెడకి. ఎంత
మెడకు కడతారు. దేవర్లు దేవర్లు ఎగిరేటప్పుడు కూడా అవి నడుముకు పెడతారు ఎగరటానికి.
ఇదంతా ఒకటి వచ్చేసి
ఒకటి రెండు రెండు వందలు ఉంటుంది.
ఇది ఒక గంట వచ్చేసి రెండు వందలు ఉంటుందంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ పశువులు కట్టుకోవాలంటే ఇక్కడ వచ్చి ఈ తాత దగ్గర అయితే తీసుకోండి.
ఊపు ఊపు సౌండ్ వస్తుంది ఊపు. ఇలా పట్టు చూపెట్టు, అందులో పడాలకు మొత్తం చేను చేను పడిపోద్ది.
కోడి పొలంలో ఉన్నటువంటి చెట్లు నరకడానికి ఈ విధంగా ఉపయోగిస్తారు దీన్ని నరకడానికి చూడండి. ఎంత మా గిరిజనులు సహజంగా తయారు చేస్తారు ఈ పచ్చళ్ళు. ఏం పచ్చడి? ఇదైతే ఊరగాయ పచ్చడి అట. ఇది చూడండి ఇక్కడ ప్యాకెట్ ఎంత? ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలట. ఇంకా టమాటా పచ్చళ్ళు కూడా ఉన్నాయి. టమాటా పచ్చడి ఎంత? ఇది కూడా ఇరవై రూపాయలట. ఇది మొత్తంగా స్వయంగా ఇంట్లో నుంచి తయారు చేసి ఇక్కడ ఈ సంతలో అయితే అమ్ముకుంటారు చూడండి. ఈ పక్కనే అయితే కారం కూడా ఉంది. కారం ఎలా? గ్లాస్ కూడా ఇరవై రూపాయలట చూడండి. తాటి చెట్ల నుంచి తీసినటువంటి కళ్ళు అయితే దొరుకుతుంది చూడండి. ఇక్కడ మా గిరిజనులు ఈ యొక్క తాటికల్ని అయితే ఇక్కడ సంతల్లో వచ్చి అమ్ముతూ ఉంటారు. ఈ యొక్క జీవన ఉపాధి కోసం ఈ తాటికల్ని ఇక్కడ అమ్ముతూ ఉంటారు
ఇక్కడ చేపలు కూడా అమ్ముతున్నారు చూస్తున్నారు కదా. ఇదిగో ఇదేం చేప అన్న?
వంజి వంజి చేప
ఇదైతే వంచ చేప ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అది చాలా బాగుంది. కేజీ ఎంత అన్న?
నూట యాభై.
కేజీ అయితే నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఈ బట్టలు చౌక ధరలో దొరుకుతాయి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ యొక్క ప్యాంటు ఎంతన్నా? ఈ ప్యాంట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలట. చెప్పలే. ఈ సంత లోపల వచ్చాక ఈ మొత్తం బట్టలు అనేవి అమ్ముతారు చూడండి చుట్టూరా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా గిరిజనులు ఇష్టంగా తినే ఈసులు అయితే ఉన్నాయి చూడండి.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వీటిని తిని ఉంటే కామెంట్ చేయండి.
ఇవైతే తొలకరి వర్షాలు వచ్చినప్పుడు అయితే పుట్టల నుంచి బయటకు వస్తాయి. మన వీధి దీపాల దగ్గర కనిపిస్తుంటాయి. ఇవి అయితే చాలా హెల్త్కి మంచిది. గ్లాస్ ఎంత?
గ్లాస్ ఎంతమ్మా? గ్లాస్ వచ్చేసి ఇరవై రూపాయలట. గంపల్ని కోళ్ళను కప్పేయడానికి ఉపయోగిస్తారు మా గిరిజనులు. తాళ్ళు కూడా అమ్ముతున్నారు చూడండి. తాడు ఎంతమ్మా? తాడ ఒకటి వచ్చేసి వంద రూపాయలట చూడండి. ఈ అమ్మ అయితే చింతపండు కూడా అమ్ముతున్నారు ఈ కుప్పలుగా వేసి. కుప్ప ఎంతమ్మా? ఈ కుప్ప ఒకటి వచ్చేసి యాభై రూపాయలట. ఫ్రెండ్స్, మీకు ఈ సంత వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ట్రైబల్ కల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.